అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా ఎర్రబాలెం అమరావతి రాజధానికి రైతులు కూడా చాలా సహాయం అందించారు, అంటే భూములు అందించారు. ఈ విధంగా ఇక్కడ బీర విత్తనాలు ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఈ ఎర్రబాలెం గ్రామానికి బీర విత్తనాల కోసం రైతులు వస్తూ ఉంటారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. మనం Errabalem industrial estate, industrial area చూస్తున్నాం. ప్లాస్టిక్ పరిశ్రమలు, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, చైర్లు తయారీ, ప్లాస్టిక్ వస్తువులు ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో తయారు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న పరిశ్రమలు ఈ రోడ్డునే కనిపిస్తూ ఉంటాయి. అమరావతి నుంచి పశ్చిమ నుంచి తూర్పుకు వచ్చే జాతీయ రహదారి కూడా ఇటుగా వస్తుందని చెప్తున్నారు. ఈ రోడ్డును కూడా భవిష్యత్తులో వెడల్పు చేస్తారని చెప్తున్నారు. అమరావతి నుంచి వచ్చే నేషనల్ హైవే ఇటుగా ఉన్న హైవేకి లింకు కలుపుతారన్నమాట. ఇండస్ట్రియల్ ఏరియా ఎర్రబాలెంలో మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందనే చెప్పాలి. అదేవిధంగా అమరావతిలో సిఆర్డిఏ ఆఫీస్ పనులు కూడా వేగవంతం చేశారు. తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ, ప్రభుత్వ కార్యదర్శుల పనులు కూడా చాలా పూర్తి చేస్తున్నారు. గతంలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తున్నారు. రాయపూడి గ్రామంలో మనం చూస్తున్నాం, సీడ్ యాక్సెస్ రోడ్డులో మొక్కలు నాటుతున్నారు. అదేవిధంగా తుళ్ళూరు మండలంలో తుళ్ళూరు సమీపంలో ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా నిర్మాణం పూర్తి కావస్తుంది. వచ్చే నెలలో దీన్ని ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. N16 N14 మధ్యలో ఫోరెన్సిక్ ల్యాబ్, కేంద్ర ప్రభుత్వం వారి ల్యాబ్ అది కూడా నిర్మాణం పూర్తిగా వచ్చింది. త్వరలో దాన్ని కూడా ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. మల్కాపురంలో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ కూడా వచ్చే నెలలో ప్రారంభోత్సవం చేస్తారు. రాజధానిలో కొండవీటి వాగు పనులు కూడా జరుగుతున్నాయి. పశ్చిమ నుండి తూర్పుకు వెళ్ళే రోడ్లన్నీ ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఈ దిశగా రాజధానిలో అన్ని గ్రామాల్లో కూడా పనులు ప్రారంభోత్సవం చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్లో మొక్కలు నాటుతున్నారు. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి దిశగా ముందుకి దూసుకెళ్తుంది అమరావతి రాజధాని. కొన్ని చోట్ల రోడ్లు వేస్తున్నారు, కొన్ని చోట్ల జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అంటే వచ్చే 2 సంవత్సరాల్లో రాజధాని అభివృద్ధి దిశగా రూపొందన చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఈ దిశగా ఈ నెలలో కేంద్ర ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వచ్చి లాంఛనంగా అమరావతి పనుల్ని ప్రారంభిస్తారని చెప్తున్నారు. ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత ఇక్కడ పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం కూడా పనులు జరుగుతున్నాయి. మరింత వేగంగా దూసుకుపోయే విధంగా సిఆర్డిఏ అధికారులు ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పవచ్చు. సిఆర్డిఏ ఆఫీస్ కూడా ఈ నెలలో ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. అంటే ఫోరెన్సిక్ ల్యాబు, సిఆర్డిఏ కార్యాలయము, ఈ విధంగా చాలా కార్యాలయాలు ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. వచ్చే 2 సంవత్సరాల్లో అమరావతి బిల్డింగులు మొదటి దశ నిర్మాణం పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు కసరత్తు చేస్తున్నారు. టెండర్లు పిలిచారు, కొన్ని పనులు చేస్తున్నారు, కొన్ని చోట్ల రోడ్లు వేస్తున్నారు, కొన్ని చోట్ల జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. ఏదైనా సరే రాజధానులు అన్ని గ్రామాలు అభివృద్ధి చెందినట్లుగానే ఎర్రబాలెం కూడా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఈ ఎర్రబాలెం మెయిన్ రోడ్డు వచ్చేసాం మనం. ఇటు నుంచి వెళ్తే డైరెక్ట్గా మనం రాజధాని వెళ్ళిపోవచ్చు. ఎర్రబాలెం సెంటరు, ఈ సెంటర్ నుంచి మనం రాజధాని వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా వెళ్ళిపోతే అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. కుడివైపు తిరిగితే ఇది చూడండి, ఎర్రబాలెం మెయిన్ సెంటర్ ఇది. ఎడమవైపు వెళ్తే మంగళగిరి వెళ్ళొచ్చు, కుడివైపు రాజధాని వెళ్ళిపోవచ్చు. అమరావతి రాజధాని ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా మరింత ముందుకు వెళ్ళే విధంగా కనిపిస్తుంది. ఎర్రబాలెం గ్రామంలో మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు వేయాలి, ఆ కొన్ని రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. ఏదైనా రాష్ట్రం మొత్తం మీద అభివృద్ధి చెందినట్లుగానే అమరావతి రాజధాని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎర్రబాలెం గ్రామం అమరావతి అభివృద్ధి దిశగా.